తాండూరు పట్టణంలో ప్రసిద్ధి చెందిన కాళికామాత దేవాలయం నూతన పాలక మండలి దేవాలయం అభివృద్ధి కోసం ప్రణాళికాబద్ధంగా పనిచేసి అభివృద్ధి చేయాలని తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. గురువారం పట్టణంలోని ప్రసిద్ధి చెందిన శ్రీ కాళికాదేవి దేవస్థానం నూతన పాలక మండలి పదవి ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం దేవాలయ నూతన కమిటీ చైర్మన్ గా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బసవరాజు వారి కమిటీ సభ్యులచే చైర్మన్ గా పదవీ ప్రమాణ స్వీకారాన్ని చేయించారు. ఈ సందర్భంగా నూతనంగా ఎంపికైన చైర్మన్ బసవరాజుకి అలాగే ఆలయ కమిటీ సభ్యులకు ఎమ్మెల్యే శుభాకాంక్షలు తెలియజేశారు. ఆలయ అభివృద్ధికి అందరూ కలిసికట్టుగా కృషి చేసి అభివృద్ధికి ప్రణాళికలు సూచించిన విధంగా అభివృద్ధి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ నాయకులు, కౌన్సిలర్ తదితరులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ధర్మకర్తగా నియమింపబడినందున ధర్మకర్తగా నా విధి నిర్వహణలు సక్రమంగా సక్రమంగా విశ్వాసపాత్రగాను నా శక్తివంచన లేకుండా న్యాయబద్ధంగాను నిష్పక్షపాతంగాను దురాలోచన లేకుండా సకల దేవస్థానము అభివృద్ధికై కృషి చేయగలను. మరియు హిందూ దేవాదాయ ధర్మాదాయ చట్టము ముప్పై బై ఎనభై ఏడును మరియు దాని నిబంధనలను లోబడి విధులను సక్రమంగా నిర్వహించగలనని దేవునిపై ప్రమాణం చేసి.
కానీ ఎక్కడ కూడా ఇంత ఫాస్ట్గా దేవాలయ ఆలయాల కమిటీలు మరి నిర్మించ చేపడతలేరు. కానీ కేవలం ఎమ్మెల్యే గారు తాండూరుకి పూర్తిగా అభివృద్ధి జరగాలంటే ఆలయ కమిటీలు నిర్మించాలని చెప్పేసి వారు సంకల్పించి మరి తాండూరులో ఉన్న ప్రతి ఆలయానికి కమిటీలు నియమిస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఎమ్మెల్యే గారికి వేదిక ద్వారా ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. మరి అనేక సందర్భంలో మరి ఈ టెంపుల్కి చాలా మంది ఉన్నటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి వ్యక్తులు కానీ చైర్మన్లు కానీ మరి దాని నిర్మాణం కోసం కానీ ఇతరత్ర కానీ చాలా కృషి చేశారు. మీరు కూడా పూర్తి స్థాయిలో అన్నగారికి మరి ఈ వేదిక ద్వారా ఏంటంటే నేను చిన్నప్పుడు చూస్తుంటే ఈ ప్రాంతంలో ఇక్కడ తెలుగుగడ్డ కానీ మరి పాతాండ్రు కానీ ఏదైతే మధ్యతరగతి కుటుంబాలు ఇక్కడ పెళ్లిళ్ళు జరుగుతూ ఉంటుండే, నేను చిన్న ఉంటే మరి అనేక వందల పెళ్లిళ్లకు ఇక్కడ నేను అటెండ్ అయినటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ ప్లేస్ ఉన్నప్పటికీ కూడా సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ వసతులు లేక కొంతవరకు ఇబ్బందులు కలుగుతున్నాయి. పూర్తి స్థాయిలో మరి బసవరాజ్.
ముందు ఎవరు పట్టుకున్నారో పట్టించుకోలేదు. కానీ మనకు మనోరన్న ఇంత కుమార్ చెప్పిండు, ఇక్కడ పక్క జిల్లాల్లో పక్క నియోజకవర్గాల్లో ఏ గుడి గిట్ట లేని ఇంత తొందర ప్రతి గుడి, ప్రతి చైర్మన్ డెవలప్ చేయాలి.
ఈ చైర్మన్ కాకుండా మా కమిటీ చైర్మన్లు అయితే స్టేట్ లెవెల్లో ఒక పదమూడు నియోజకవర్గ చైర్మన్లు చేసి తెచ్చిండు. అది ఒక నెల లోపలనే. మనోరన్న అంటే ఖాళీ గుడి చైర్మన్లు మార్కెట్ కమిటీ కాకుండా తాండూరు ఎట్లా సాయంత్రం అది ఇవ్వాలి అని అంటుంటాడు. ఇప్పుడు చిలకవాగు అనేది అటువాగు ఆరు నెలలు లేదా వచ్చే వాన అక్కడ నీళ్ళు లేకుండా అయితే అలాగే గిట్ట అక్కడ దృష్టి మొత్తం తాండూరు మీదనే పెట్టి ఇక్కడ బిజినెస్ ఎందుకు ఇప్పుడు వచ్చింది అంటే మార్చిలో ఎన్జిఎఫ్ వస్తున్నాయంటే జనవరి ఫిబ్రవరి చేస్తుంది. మనోరన్న గారు ఎప్పుడు వరకులు నిధులు మీ ఊరికి అరే అది రాసుకో ఈ గుడి మీద కాకుండా ఏ నియోజకవర్గం మొత్తం పెట్టి కాబట్టి గెలిచిన స్టార్టింగ్ అని చెప్పిన ఒక్క రెండున్నర సంవత్సరాలు డెవలప్ చేస్తున్నాము తాండూరుని అట్లా అట్లా అంటే సుందర సుందర.
కమిటీకి నూతన కమిటీ ఏర్పాటు చేయడమైంది. దానికి పెద్దలు గౌరవనీయులు తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారి చేతులపై ప్రమాణ స్వీకారము జరగడం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దలు కాళికాదేవి గుడి చైర్మన్ భద్రేశ్వర గుడి పటేల్ కిరణ్ పటేల్ గారు, మన మన ఎమ్మెల్యే దేవుడు లాంటి మనిషి మనకు దొరకడం తాండూరు కాన్స్టిట్యున్సీకి. ఎందుకంటే ఇట్లా అన్ని గుడులు ప్రమాణ స్వీకార ఉత్సవానికి హాజరై అందరి ధర్మకర్తలకు చైర్మన్లకు సన్మానం చేయడం చేసి మనకందరికీ చేయడం జరిగింది. ఎందుకంటే ఆయన చేసే కార్యక్రమాల్లో మేము కూడా మస్తు చేసినాం రాజకీయంలో కూడా, కానీ మన ఎమ్మెల్యే దొరకడం అమ్మ ఆశీర్వాదము మనకు తప్పకుండా అన్నీ అందుబాటులో ఉండి మనకు కావాల్సిన దేవస్థానం కావాల్సిన కార్యక్రమం కానీ డెవలప్మెంట్ కొరకు కానీ మనం అందరం కూర్చొని మన ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేసి మనం పనులు తీసుకుందాం. అందరూ చేయూత ఇయ్యాలని కోరుతూ మరి ఈ కార్యక్రమంకి వచ్చిన పెద్దలందరికీ, అమ్మలకు, అక్కలకు, చెల్లెళ్ళకు అందరికీ నా యొక్క నమస్కారం. జై హింద్.
కాళికాదేవి ఆలయ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవ సందర్భంగా ఇప్పుడే ఆలయ కమిటీ చైర్మన్గా తాండూరుకు ఒక భీష్మ పితామహుడు లాంటి వ్యక్తి బసవరాజు గారికి ప్రమాణ స్వీకారం చేసి కాళికాదేవి ప్రమాణ స్వీకారం చేసినటువంటి చైర్మన్గా సభాధ్యక్షుడిగా బసవరాజు గారికి ఇప్పుడే ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా ప్రమాణం చేసినటువంటి విజయ్ కుమార్ గారికి, వెంకటేష్ గారికి, నరహరి గారికి, శివకుమార్ గారికి, లాలప్ప గారికి, సునీత గారికి, ఆలయ కమిటీ పూజారి గారికి, ఈవో నరేందర్ గారికి, గౌరవ వేదిక మీద ఉన్నటువంటి ఏఎంసీ చైర్మన్ బాలరెడ్డి గారికి, దారాసింగ్ గారికి, ఉత్తమ్ చంద్ గారికి, రాజ్ కుమార్ గారికి, మల్లన్న గారికి, మధుసూదన్ మధుసూదన్ గారికి, రిటైర్డ్ డిఎస్పి, మనకందరికీ ఒక మంచి ఎక్కడ పోయినా ఆధ్యాత్మికంగా ఏ విధంగా ఉండాలని చెప్పి తన మొత్తం నిత్యం దాంట్లోనే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక మంచి మార్గాన నడిపించేటువంటి శంకర్ గురు గారికి, వేదిక మీద ఉన్నటువంటి గౌరవ మాజీ కౌన్సిలర్లకు, వేదిక ముందున్నటువంటి సోదరి సోదరులకు, పత్రికా సోదరులకు అందరూ కూడా నమస్కారం తెలుపుకుంటూ కాళికాదేవి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.